బాంబులతో పేల్చేస్తున్నారని అసత్య ప్రచారాలు ఇక్కడ కూడా మాట్లాడడం సిగ్గుచేట అధ్యక్ష. దాన్ని వెంటనే తొలగించాలి అధ్యక్ష. అది రికార్డులోకి వెళ్ళి తొలగించాలి అధ్యక్ష.
మంత్రి గారు.
భాష మంచిగా మాట్లాడమని నువ్వు.
సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీమతి కోవాలక్ష్మి గారు.
అధ్యక్ష,
నమస్కారం. మీకు ఈరోజు ఏదైతే మన assembly ఈరోజు మరి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. మరి.
మా కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఆదివాసీ ప్రాంతం ఎక్కువ ఉంది. మొత్తం కూడా నా నియోజకవర్గంలో పది మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు మరి రెండున్నర సంవత్సరాలు అయినా కూడా మరి మెయిన్గా రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి అధ్యక్ష. ఏదైతే ఆసిఫాబాద్ నుంచి ఉట్నూరు వరకు రోడ్డు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి గతంలో కూడా మేము మన ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు ఉన్నారు, ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది. మరి ఆ రోడ్డు పూర్తిగా మరి రిన్యువల్ రీబీటీ చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు ఆ రోడ్డు గురించి అసలు పట్టించుకోవట్లేదు అధ్యక్ష. మీ ద్వారా మేము కోరేది ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు గాదేగూడ మండలి కూడా మరి అక్కడ కూడా బీటీ రిన్యువల్స్ అధ్యక్ష, ఆర్అండ్బి రోడ్స్ కానివ్వండి, తర్వాత మరి ఏదైతే పంచాయతీరాజ్ రోడ్స్ కానివ్వండి, ఇవి కూడా చాలా చెడిపోయి చాలా అధ్వానంగా పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. కనీసం అంబులెన్స్ పోయే పరిస్థితులు కూడా లేవు. ఏదైతే గాదిగూడ మండలం నుంచి కూడా మారుగూడ నుంచి కొలంగూడ వరకు కొలమ్మ వరకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాన్స్టిట్యున్సీ అక్కడ ఏ ఎమ్మెల్యే ఉన్నారని కాదు, అధికార ఎమ్మెల్యేలకు ఒక రకంగా, మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఒక రకంగా కాదు అధ్యక్ష. ప్రజలని దృష్టి పెట్టుకొని మీరు పనిచేయాలని మీ ద్వారా మరి ప్రభుత్వానికి కోరుతున్నాం అధ్యక్ష. ఏదైతే మన అధ్యక్ష ఇప్పుడు మనకు మన ప్రాజెక్టు విషయం వస్తే అధ్యక్ష, కొమరంభీం ప్రాజెక్టు మరి చాలా రోజుల నుంచి డ్యామేజ్ ఉంది. ఆ విషయం కూడా మంత్రి సీతక్క గారికి తెలుసు. మరి ఇప్పుడున్నవంటి ఇన్ఛార్జ్ మంత్రి గారికి కూడా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. మరి కొమరంభీం ప్రాజెక్టు కూడా మరి డ్యామేజ్ అయ్యి ఇప్పటి వరకు పెండింగ్లో ఉంది. ప్రతి సంవత్సరం మరి ఈ ఒక రెండు సంవత్సరాల నుంచి నీళ్లు కూడా మొత్తం కూడా వదిలేస్తున్నారు. దాంట్లో భాగంగా ఏవైతే బ్రిడ్జెస్ ఇప్పుడు గుండి బ్రిడ్జెస్ కానీ మన తర్వాత లక్మాపూర్ బ్రిడ్జ్ కానీ సగం సగం అయి అట్లనే ఆగి ఉన్నాయి అధ్యక్ష. రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా మరి శాంక్షన్ చేయట్లేదు. తర్వాత ఏదైతే అన్నర్పల్లి బ్రిడ్జ్ కూడా అది కూడా శాంక్షన్ అయి ఉంది అధ్యక్ష. మేము ప్రతిసారి చెప్తున్నాం కానీ మరి ఇక్కడ assembly లో చెప్పినా కూడా మరి పట్టించుకోవట్లేదు అధ్యక్ష. మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాము చేయాలని, తక్షణమే తొందరగా ఏవైతే రిన్యువల్స్ బీటీ రిన్యువల్స్ మాత్రం పూర్తిగా చేయాలని మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. ఏదైతే మన గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మరి సిఆర్టీల సమస్య వాళ్ళకు టైం స్కేల్ ఇవ్వాలని మరి వాళ్ళు కోరుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే పాపం వాళ్ళకు ప్రతి నెల నెల సాలరీస్ కూడా రావట్లేదు. ఎనిమిది నెలల నుంచి సాలరీస్ పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. వారికి కూడా ఇవ్వాలని కోరుతూ మరి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా మీరు ఇప్పుడైతే మేము చెప్పిన సమస్యలు అయితే ఖచ్చితంగా మరి తొందరలో ఇక్కడ assembly లో మాట్లాడినా కూడా మేము అక్కడ కనీసం ఏ స్పందన లేదు. మరి ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు, మంత్రి గారు, మరి జూపల్లి గారు ఉన్నారు, వారి దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తున్నాము. ఇంకోటి అధ్యక్ష, ఏదైతే మాకు ఎమ్మెల్యేలో గెలిచిన తర్వాత మరి ఎక్కడ కూడా కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు చాలా ఎమర్జెన్సీ మరి అక్కడ సమస్యలు ఉన్నప్పటికీ మాకు సిడిపి ప్రతి సంవత్సరం కూడా ఇచ్చేది అధ్యక్ష. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ అందరు సభ్యులందరూ కూడా మరి మీరు ఏదా ఎట్లా ఇస్తారనేది మాకు తెలియదు అధ్యక్ష. గతంలో ఇస్తుండే కాబట్టి ఇప్పుడు కూడా మీరు మరి సిడిపి నిధులు మాకు ఇవ్వాలని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
మంత్రి గారు.
సభ్యురాలు మల్టిపుల్ సమస్యల మీద వారు రేజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది.
శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అట్లనే భువనగిరి నియోజకవర్గమే కాకుండా అక్కడ ఆలేరు నియోజకవర్గము, అక్కడ తుంగతుర్తి నియోజకవర్గము, అట్లనే నకిరేకల్ నియోజకవర్గానికి సంబంధించి మరి బస్వాపురం రిజర్వాయర్ ఏదైతే ఉన్నదో ఆ బస్వాపురం రిజర్వాయర్ ప్రాజెక్టు దాదాపుగా కంప్లీట్ అయినది. బహుశా పది శాతం ఉండొచ్చు. బట్ ఆ ప్రాజెక్టులకు నీళ్లు వదలడానికి ఆస్కారం ఉన్నది. కాకపోతే ఆడ తిమ్మాపురం గ్రామం ఏదైతే are and are package చేసి వాళ్ళకి హౌజెస్ అన్ని are and are ప్యాకేజ్లో అక్కడ పంపి మరి ఆ ప్రాజెక్టుని నింపాల్సిన అవసరం ఉంది. వాళ్లకు ల్యా వాళ్ళకి సంబంధించిన ఎల్ఏ నిధులు కానీ are and are package కానీ దానికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వం మరి అంతకుముందు ఇయ్యని పరిస్థితి, మనం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ముప్పై కోట్లు రిలీజ్ చేసిండ్రు. మరి ఇంకా వంద కోట్ల వరకు ఉన్నాయి. ఆ వంద కోట్లు రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు పెట్టిన పది పదిహేను పదహారు వందల కోట్ల నిధులు పూర్తిగా అవి మరి ఆ నిధులు యూటిలైజ్ అయినట్టు అవుతుంది. లేకపోతే పెట్టిన పదిహేను పదహారు వందల కోట్ల రూపాయలు వ్యర్థంగానే పోతున్నాయి తప్పితే ప్రజలకు మేలు జరుగుతలేదు. మరి ఈ మూడు నాలుగు ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాజెక్ట్ కావచ్చు, దానికి సంబంధించిన వంద కోట్ల నిధులు కేటాయిస్తే Are and are package అవుతుంది. ఆ ఊరు ఖాళీ అయితేనే ఆ ప్రాజెక్ట్ నింపగలుగుతాం, లేకపోతే అది అట్లనే పడి ఉంటుంది. కాబట్టి మరి ఆ ప్రాంత రైతాంగానికి మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఊరి వాళ్ళకు కూడా మరి are and are package నిధులు ఆలస్యం అవుతుంది, వాళ్ళకు కూడా ఆ తిమ్మాపూర్ గ్రామస్తులకు నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి మీ ద్వారా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. అట్లనే అధ్యక్ష ఇంకొక అంశం కూడా మరి మాకు సంబంధించిన హెల్త్ మినిస్టర్ గారికి వలిగొండ మండలంలో ముప్పై పడకల హాస్పిటల్ డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నది. అతిపెద్ద రాష్ట్రంలోనే బహుశా అతిపెద్ద మండలం, పదిహేడు ఎంపీటీసీలు ఉంటాయి, ముప్పై ఏడు గ్రామాలు ఉంటాయి. మాకు ఆ ప్రాంత ప్రజలకు మా ప్రాంత ప్రజలకు మరి వైద్య సదుపాయాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ముప్పై పడకల హాస్పిటల్ మాకు వలిగొండ మండలంలో శాంక్షన్ చేయాల్సిందిగా హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాం. నమస్తే అధ్యక్ష.
మంత్రి గారు.
సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీ రామ్దాస్ నాయక్ గారు.
అధ్యక్ష నమస్కారం. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో మా వైరా నియోజకవర్గం మొత్తం గిరిజన రైతు, గిరిజన హరిజన బడుగు వర్గాలతో కూడిన అన్ని గ్రామాలు రైతులు, రైతు కూలీలు ఉంటారు అధ్యక్ష. దాదాపు సింగరేణి గనులు పుట్టిన సింగరేణి మండలం నలభై ఒక్క గ్రామ పంచాయతీలతో కూడింది. దాదాపు వంద నూట ఇరవై గ్రామాలు ఉన్నాయి. అందులో మేము ఈ పిఎస్సిని ముప్పై పడకలుగా అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి అడిగి ఉన్నాం అధ్యక్ష. కొద్దిగా సంబంధిత మంత్రి గారితో అధికారులతో చెప్పించి నాకు సింగరేణి పిఎస్సిని అప్గ్రేడ్ ముప్పై పడకలు అప్గ్రేడ్ చేయించమని, ఏన్కూరు మండలంలో ఉన్న పిఎస్సిని ముప్పై పడకలు అప్గ్రేడ్ చేయమని, జూలూరుపాడు మండలంలో ఉన్న పిఎస్సిని కూడా ముప్పై పడకలు అప్గ్రేడ్ చేయించమని మేము అడిగి ఉన్నాం అధ్యక్ష. కొంచెం చెప్పాలని వారి వారికి ఆదేశించి మాకు అప్గ్రేడ్ చేయించగలరని మనవి చేస్తూ, అదేవిధంగా అన్ని గ్రామాలకి హెడ్ క్వార్టర్ వైరా, అక్కడ డయాలసిస్ సెంటర్ కావాలని చెప్పి అడిగినాం అధ్యక్ష. దాన్ని కూడా ఇప్పించవలసిందే మనవి చేస్తూ మీకు తమరికి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
మంత్రి గారు.
సభ్యులు చెప్పినవి నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీ మాణిక్రావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నా నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి దుర్భరంగా ఉంది. గతంలో ఇప్పుడు మీ అందరూ తెలుసు, రెండు నెలలు వర్షాలు పడి రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి. అదేవిధంగా మరి నా నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. వారు కూడా మరి పంచాయతీ రోడ్లు కానీ ఆర్ఎంబీ రోడ్లు కానీ వారికి మరి నా యొక్క దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క మీటర్ కూడా వేసినట్టు కనబడతలేదు. మరి ఏంటంటే ప్రజలు రోడ్ల మీద పోతుంటే మోటార్ సైకిల్ మీద పోని, కార్ల మీద పోని మరి పడితే గుంతలలో పడి కాళ్ళు కొట్టుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించి మరి ఈ యొక్క రోడ్ల విషయం కూడా ఆలోచించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా సార్, నా నియోజకవర్గం మండల ఝరాసంగం మండల మా దగ్గర ఒక కేతకి సంగమేశ్వర అనే ఆలయం ఉంది, మీకు కూడా తెలుసు. మరి అక్కడ మా ఆరు పడకల మరి హాస్పిటల్ ఉంది. దాన్ని ముప్పై పడకల హాస్పిటల్గా చేయాలని, ఎందుకంటే కర్ణాటక మహారాష్ట్ర నుంచి ప్రజలు వస్తున్నారు. అక్కడక్కడ కొన్నిసార్లు ఒకనారు టెంపుల్కి ఒక లేడీ వచ్చింది జ్వరంతో బాధపడి, కానీ అక్కడ హాస్పిటల్ లేనందుకు బాగా ఇబ్బంది పడింది. కాబట్టి దాన్ని మరి ముప్పై పడకల హాస్పిటల్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మినిస్టర్ గారు. శ్రీమతి కొండా సురేఖ గారు.
సభ్యులు చెప్పిన విషయం నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీ గాంధీ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో నాలాలు చెరువులు అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఆ పనులు జరగట్లేదు అధ్యక్ష. కారణాలు ఏమిటంటే కిర్లోస్కర్ కమిటీలని, రకరకాల కమిటీలని, గతంలో ఎనిమిది మీటర్ల నాలా అని, పది మీటర్ల నాలా అని, ఇరవై మీటర్ల నాలా అని, ఇప్పుడు నలభై మీటర్ల నాలా అని రకరకాల డీవియేషన్లు ఉంటే దాని మూలన అధికారులు సమన్వయ లోపంతో పనులన్నీ కూడా పెండింగ్ పెట్టారు అధ్యక్ష. గతంలో కూడా కమిషనర్ గారికి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. కేటాయించిన నిధులు కోసం అడగట్లేదు అధ్యక్ష. కేటాయించి ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కానీ నాలాల మీద, చెరువుల మీద వర్షాలు భారీగా పడే పరిస్థితుల్ని శాశ్వతంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో నిధులు కేటాయిస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువుల మీద, నాలాల మీద ఆ పనుల్ని పెండింగ్ పెట్టి కాలయాపన చేస్తూ ఉన్నారు అధ్యక్ష. దీని మీద మున్సిపల్ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి దీని మీద ఒక సమన్వయ ఒక నిర్ణయం తీసుకొని ఈ పనులు పూర్తి చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని తమ ద్వారా సభను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
సభ్యులు చెప్పింది నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీ మేఘారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. వనపర్తికి సంబంధించి రెండు మూడు విషయాలు అధ్యక్ష. ఈ నాగవరం, వనపర్తి పక్కల నాగవరం అండ్ ఈ రాజనగరం ఉన్న విలేజ్ ఉంటాయి అధ్యక్ష. అక్కడ ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించిన కొన్ని రెవెన్యూ ల్యాండ్స్ మిస్టేక్లో సర్వే నెంబర్స్ పడ్డాయి. ఎండోమెంట్ కానీ ఆ రెవెన్యూ కానీ జాయింట్ యాక్షన్ మీటింగ్ పెట్టి అది ఒకటి క్లియర్ చేయాలి అధ్యక్ష. దాంతోపాటు వనపర్తి బైపాస్ రోడ్డుకు సంబంధించిన
పంచాయతీలు అయిన తర్వాత.